శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఇరవై ఐదవ దశకం శ్రీమన్నారాయణీయం. అరే క్వాసౌ క్వాసౌ శక సకల జగదాత్మా హరిరితి ప్రిభిన్ ప్రభింతే స్మ స్తంభం చలితకరవాలోదితి సుతః అతః పశ్చాద్విష్ణో నహి వదితుమీశోऽస్మి సహసా కృపాత్మన్ విశ్వాత్మన్ పవనపురవాసన్ మృడయ మాం. అలాగా హిరణ్యకశిపుడు తన పుత్రుడైనటువంటి ప్రహ్లాదునితో, నీ స్వామి హరి ఎక్కడ ఉన్నాడు, హరే అరే క్వాసౌ క్వాసౌ క్వా అసౌ, అతను ఎక్కడ ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు అని చాలా గట్టి గట్టిగా అడుగుతాడు. అప్పుడు ఆ ప్రహ్లాదుడు ఏం చెప్తా అంటే, నాయన అణువు మొదలుకొని అజ్ఞ విశాలంగా ఉన్నటువంటి విశ్వంలో ఉన్నటువంటి ఈశ్వరుడు ఈ స్తంభంలో మాత్రం ఉండడా ఉంటాడు, అందుకే సందేహం వద్దు. ఆ హరి అట ఏడి, ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఆ విష్ణువు, నాకు కనిపించిన వాడు నీకెలా కనిపించాడు, ఎక్కడ ఉన్నాడు చెప్పు. ఆ హరిని నిన్ను నిన్ను ఇద్దరినీ కలిసి నా దారుణమైనటువంటి ఖడ్గానికి ఒక్క వేడితో ఎర్రచేసేస్తాను, నోటికి వచ్చినట్లుగా వాగుతున్నావు కదా, నీకేమిస్తున్నాడు రా హరి అని చెప్పేసి హిరణ్యకశిపుడు తన పుత్రుడైనటువంటి ప్రహ్లాదునితో చెప్పేసి ఏమీ చేస్తు చేస్తూ ఉంటాడు, చెప్పు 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 అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తాడు. అప్పుడు వెంటనే ప్రహ్లాదు చెప్తాడు, అన్ని చోట్ల ఉన్నటువంటి ఆ హరి ఈ స్తంభంలో ఉండడా తండ్రి, తప్పకుండా ఈ స్తంభ స్తంభంలో కూడా ఈశ్వరుడు ఎక్కడ ఉన్నాడంటే నేను ఇంకా ఎక్కడ చెప్పేది, సమస్త విశ్వంలో వ్యాపించినటువంటి ఆ ఈశ్వరుడు ఆ హరి తప్పకుండా ఈ స్తంభంలో ఉంటాడు అని చెప్పేసి చెప్తాడు. చెప్పినప్పుడు హిరణ్యకశిపుడు ఏం చేస్తాడు, ఆ స్తంభాన్ని తన ఖడ్గంతో ఒక్క వేటు వేసేస్తాడు. అలా తామసగుణం ముంచుకు వచ్చినటువంటి ఆ హిరణ్యకశిపుడు తొందరపాటుతో పరుగుతో వెళ్తాడు. రెండడుగుల్లో ఆ స్తంభాన్ని సమీపించి సింహంలా ఒక్క గర్జన చేసేస్తాడు. మేఘంలా ఉరిము ఉరిము హుంకరించి చూస్తాడు. లేడి లాంటి చూపులతో ఒక్కసారి ఆ ప్రహ్లాదుని కూడా చూస్తాడు. ఓరి చెడుగా చూపరా, ఇందులో ఈ చక్రీ గిక్రీ ఏమైనా ఉంటాడా అంటాడు అని చెప్పేసి ఆ స్తంభాన్ని ఒక్క వేటు వేశాడు హిరణ్యకశిపుడు. వెంటనే ఏం జరుగుతుందంటే, స్తంభే ఘట్టయతో హిరణ్యకశిపోః కర్ణౌ సమాచూర్ణయన్ ఆఘూర్ణజ్జగదండకుండకుహరో ఘోరస్తవాభూద్రవః శ్రుత్వా యం కిల దైత్యరాజ హృదయే పూర్వం కదాప్యశ్రుతం కంపః కశ్చన సంపపాత చలితోప్యంభోజ భూర్విష్టరాత్. ఆ స్తంభాన్ని వెంటనే కొట్టిన వెంటనే చిటపటమని చిన్న చిన్న శబ్దాలు వచ్చాయి. అలాగే సన్నగా స్తంభం పటపటమని బీటలు వారిపోయింది. పెట్టున పెటిలిన అగ్ని మంటలన్నీ వెదురు బొంగుల్లాగా రెప్పపాటు కాలంలో ఆ స్తంభం పటాలున పేలి నడుమున రెండు ముక్కలైపోయింది. రెండు విరిగిన రెండు ముక్కలుగా విరిగినటువంటి ఆ స్తంభం మీద ఖండం ఖడ్గం ఖండం మీదకే ఎగిరిపోయింది. ఆ పైన భాగమంతా ఎగిరిపోయింది. నేలను ఆనుకున్న బీటలు వారి వాలిపోయింది. మొత్తం ఖండం ఖండంగా పెనుగాలులు వీచాయి. రేగిన గాలిలో ప్రళయాగ్ని ఒక్కసారి బ్రహ్మాండాన్ని బద్దలైందా అన్నట్టుగా ఆవరించిపోయింది. ఉరుములు పెనుమంటలు మండినట్టుగా అనిపించింది. అలాంటి మంటల ఆవిర్భావంలో ఆర్భాటం చేస్తూ విలయాగ్నికి లాగా వియచ్చరులాగా భూచరులు, అక్కడ ఉన్నటువంటి రాక్షసులు, దేవతలు అంతా దిగ్భ్రాంతులైపోయారు. బ్రహ్మాండం క్షణంలో పేలిపోతుందా అన్నట్టుగా బ్రహ్మాదులంతా కూడా తల్లడిల్లిపోయారు. అలాగా హలి హల కులిష చాప చక్రరేఖలతో సుందరమైనటువంటి పాదారవిందాలు కలిగినటువంటి ఆ దివ్యమూర్తి ప్రహ్లాద ప్రహ్లాదునికి ఆమోదకరునిగా కనిపించాడు. కానీ హిరణ్యకశపునికి మాత్రం విషాదకరంగా ఉన్నాడు. భీకరమూర్తి, సాటు పెద్ద ఎత్తైనటువంటి మూర్తి అలా అయినటువంటి ఆ స్వామి అలా స్తంభంలోంచి బయటకు వచ్చాడు. దైత్యేదిక్షు విసృష్ట చక్షుషి మహా సంరంభిని స్తంభతః సంభూతం న మృగాత్మకన్న మనుజ కారం వపుస్తే విభో కిం కిం భీషణమేతదద్భుతమితి వ్యుద్భ్రాంతచిత్తే సురే విస్ఫూర్జద్ధవలోగ్రరోమ వికసత్ వర్ష్మా సమాజృంభతాః. ఆ ఫెలఫెలమని విరిగిన శబ్దాలకి హడలిపోయినాట అందరు కూడా. హిరణ్యకశపుడు కూడా చాలా భయపడిపోయి ఒక్క అడుగు వెనక్కి వేశాట. నరసింహమూర్తిని చూసేశాడు. నా మృగాత్మకం నా మనుజాకారం, అలా మృగంగా లేడు, ఇలా మనుషునిగా లేడు. పైనంతా సింహరూపంలో ఉన్నాడు, కింద మొత్తం మన మనిషి ఆకారంలో ఉన్నాడు. మీ మొత్తం చూసినటువంటి ఆ రాక్షసులంతా కూడా భయంకరమైన ఏం రూపము అని చెప్పేసి భయపడుతూ వణికిపోతూ ఉన్నారు. అందరి ధైర్యం కూడా సడిలిపోతూ ఉంది. అలాంటి అలాగా బాగా జూలు గోరలతో, పెద్ద పెద్ద గోర్లతో ఆ నృసింహస్వామి బయటికి వచ్చేశాడు.
తప్తస్వర్ణ సవర్ణ ఘూర్ణిదతిరూక్షాక్షం సటాకేసర ప్రోత్కంప ప్రణికుంభితాంబరమో జీయాత్తవేదం వపుః వ్యాప్త వ్యాప్తవ్యాప్త మహాదరీ సఖముఖం ఖడ్గోగ్రవల్గన్మః జిహ్వా నిర్గమ దృశ్యమానసుమః దంష్ట్రాయుడ దంష్ట్రాయుగోడ్డామరం. అలా ఉద్భవించినటువంటి నరసింహస్వామి ఎలా ఉన్నాడంటే నడుముకు పట్టు పంచె, పచ్చని పట్టు పంచె కట్టుకొని ఉన్నాడట. ఆ పంచె పైన గనగనలాడుతున్నటువంటి మణి కింకణాలతో రవరవలాడుతున్నటువంటి మేఖల కాంతులు ఆ సభాభవనాన్ని వింత వన్నెలు తెచ్చాయట. అంటే వెంటనే అప్పుడే ఉద్భవించిన నరసింహస్వామి చాలా భీకరంగా ఉన్నప్పటికీ కూడా ఎవరైతే ఆయన్ని నమ్ముతారో వాళ్ళందరికీ కూడా చాలా మృదు స్వభావంగా కనిపిస్తున్నట. ఆ వీరావతారుని యొక్క నాభి సుడి తిరిగి పద్మాకరం వల్లే సొంపును సంతరించుకుందట. నున్నట నున్నగా నన్ ఉన్నటువంటి ఆ చెక్కి నడుము పిడికిళ్ళు అన్నీ కూడా అలాగా అందంగా కనిపిస్తూ ఉన్నాయట. ఆ గోళ్ళు ఎలా ఉన్నాయంటే వజ్రాయుధాల్లాగా ఉన్నాయట. శంఖ చక్ర గదా ఖడ్గాలతో మారణాయుధాలన్నీ భుజాలకున్నాయి. కంకణాలు, తారాహారాలు, భుజబంధాలు, మకర కుండలాలు, కనక కిరీటం, పాదాంగదాలు, అలాగే రేఖత్రయ సుందరమైన, అలాగే మంచి కంఠం కలిగి భక్త సుందరుడై శత్రుమర్దన గుణబంధురుడై ఉన్నాడా ఉన్నాడు ఆ వీరరూపధారి అయినటువంటి నృసింహస్వామి. కోపంతో నిగనిగలాడుతూ ఉన్నాడు, చాలా కోపంతో ఉన్నాడు. అప్పుడే శత్రు సంహారం చేయడానికి పుట్టినటువంటి ఆ నృసింహస్వామి ప్రళయకాలంలో విజృంభించినటువంటి అగ్ని జ్వాలలాగా ఉన్నటువంటి నాలిక మీద ఆయన పెదవులపైన అల్లల్లాడుతూ ఉందట. అలాగే మేరు మందర గుహలు ఎలాగైతే ఉంటాయో అంత విపులమైనంగా ఉన్నట్ట ముఖము, నాసిక, అలాగే ఆయన దర్శనం రిపులకి అంటే శత్రువులకి కష్టంగా ఉంది. కానీ ఎవరైతే ఆయనకు నమస్కరిస్తారో వాళ్ళకు చూడడానికి ఆకర్షణీయంగా ఉన్నా కూడా కొంత భయంకరంగానే ఉన్నాడు. ఆయన నాసికా పుటాల నుంచి అలా తట్టుకోలేనంత వేగంగా వచ్చేటటువంటి వేడి ని నిట్టూర్పులకి అక్కడంతా ఉడికెక్కి వేడి అంతా పుట్టిందట. ఆయన కళ్ళు ఎలా ఉన్నాయంటే అప్పుడే కాచినటువంటి బంగారు తప్త ఎలా అయితే ఉంటుందో, బంగారు ఎలా ఉంటుందో ఆ రంగులో గుం గుండ్రగా తిరుగుతూ ఉన్నాయట. ఆయన కేసరాలన్నీ, వెంట్రుకలన్నీ, ఆ జూలు అంతా ఎలా ఉందంటే సాయం సంధ్యారాగంలో ఎలాగైతే ఎరుపుగా ఉండేటటువంటి సంధ్యాకాలంలో ఎలా ఉంటాయో అలా ఉండి కొంత మబ్బులు కలిసినటువంటి ఎండ ఎలా ఉంటుందో అలా ఉన్నాయట. కానీ నిటారుగా నిక్కబొడుచుకొని ఉన్నాయి, ఎందుకంటే చాలా కోపంతో ఉన్నాడు. ఉండి ఆకాశాన్ని అంటుతాయా అన్నంతగా ఆ జూలు అంతా కూడా అంత నిట్ట నిక్కబొడుచుకుని ఉందట. అలాంటి నరసింహస్వామి అక్కడి నుంచి ఉద్భవించి ముందుకు రావడానికి ఉద్యుక్తుడవుతున్నాడు.
ఉత్సర్పద్వలిభంగభీషణహనం హ్రస్వస్తవీయస్తరగ్రీవం పీవరదోషతోద్గతనఖ క్రూరాంశుదూరోర్బలం వ్యోమోల్లంఘి ఘనాఘనోపమఘన ప్రధ్వాన నిర్ధావిత స్పర్ధాలుప్రకరం నమామి భవతస్తన్నారసింహం వపుః. ఆ నరసింహుని యొక్క వపుః శరీరం ఎలా ఉందంటే అలాగే శత్రువులను తడిమి కొడుతున్నా అన్నట్టుగా ఉందట. అలాగే ఆయనటువంటి భీకరమైనటువంటి అట్టహాసాలు చేస్తున్నాడు. అవన్నీ మేఘ గర్జనల్లాగా ఉన్నాయి. శత్రువులను తరిమి కొట్టేటటువంటి ఆ నరసింహస్వామి రూపానికి నేను నమస్కరిస్తూ ఉన్నాను. భ్రామ్యంతం దితిజాధమం పునరపి ప్రోద్గర్హ్య దోర్భ్యాం జవాత్ ద్వారేథోరుయుగే నిపాత్య నఖరాన్ వ్యుత్ఘాత వక్షో భువి నిర్బింధన్నధిగర్భ నిర్భరగళద్రక్తాంబు బద్ధోత్సవం పాయం పాయముదైరయో బహు జగత్సింహ జగత్సంహారి సింహారవాన్. చిత్ర విచిత్రంగా కత్తిని పట్టుకొని ఝుల్పిస్తూ తిరుగుతూ ఉంటాడు హిరణ్యకశిపుడు. అలాంటి హిరణ్యకశపుని ఒడుపుగా పట్టుకుంటాడు నరసింహస్వామి. పట్టుకొని ఎత్తి పట్టుకొని తీసుకెళ్ళి ఒక గడప మీద కూర్చుంటాడు. గడప మీద కూర్చుని అప్పుడు అనుకుంటాడు హిరణ్యకశిపుడు, ఇది మానవ రూపం కాదు, ఒక సింహం కూడా కాదు, సగం నరాకారం సగం హరిమూర్తి నరసింహమూర్తి, ఇదంతా హరిమాయనే నాటకంలా ఉంది. ఎలాగైనా సరే తన మాటలను నిలబెట్టుకోవడానికి తనంతట తాను ఉంటానన్న మాట రుజువు చేసుకునేందుకే ఈ స్తంభంలో నరసింహాకారంలో ఆవిర్భవించి ఉంటాడు. ఇంకా నాకు వీడి చేతిలో చావు తప్పదు కాబోలు అని ఊరక చావడం నా వంటి వీరునికి తగదు. ఈ మాయావిని ఎలాగైనా ఎదిరించి నా బలపరాక్రమాలని ప్రదర్శించి నా వాళ్ళకు ఆనందం కలిగిస్తాను అనుకుంటాడు. అలా మనస్సును కుదుటపరుచుకుంటాడు హిరణ్యకశిపుడు. అలాగే పక్కనే ఉన్నటువంటి గదను తీసుకుని నరసింహస్వామి మీదకి చురచురు చూసుకుంటూ పోతాడు. అలా అనుకొని ఇంకా ఇలా అంటాడు. అంటే ఇక్కడ మనకు చెప్పలే కానీ మామూలుగా నరసింహస్వామి అవత ఆవిర్భావంలో చెప్తాడు, పంది వేషంలో నీచంగా వచ్చి మా తమ్ముణ్ణి సంహరించావే, అలాంటివి ఈనాడు ఇంకొక వేషం వేసుకొని వచ్చావా? అన్ అందుకే అంతటా వెతికి చూసా కానీ ఎక్కడ దాక్కున్నావో ఇంతకాలం నాకు నువ్వు దొరకలేదు, ఇవాళ బయటపడ్డావు, నాకంటన పడ్డావు కాబట్టి ఇంకా ఇప్పటి నుంచి నువ్వు తప్పించుకొని పోలేవు. నీ మాయా నాటకాలని ఈ భ ఈ దెబ్బతో నేను మొత్తం పొడి తీసేస్తాను అని చెప్పేసి గద్దించ గద్దించుకుంటూ ఇంకా గద ఎత్తి ముందుకు వెళ్తాడు. వెళ్ళలేక వెనక్కి మళ్ళీ వెళ్ళి తుల్లి పడిపోతాడు. అలా సింహాన్ని నరసింహస్వామిని చేసినటువంటి చే సమీపించినటువంటి ఆ హిరణ్యకశిపుణ్ణి ఆ ఒడుపుగా నరసింహస్వామి పట్టుకొని అక్కడ ఉన్నటువంటి గడప మీద కూర్చుంటాడు. భ్రామ్యంతం దితిజాధమం పునరపి ప్రోద్గృహ్య దోర్భ్యాం జవాత్ ద్వారేథోరుయుగే నిపాత్య నఖరాన్ వ్యుత్థాయ వక్షో భువి నిర్బింధన్నధిగర్భ నిర్భరగళ ద్రక్తాంబుబద్ధోత్సవం పాయం పాయముదైరయో బహుజగత్సంహారి సింహారవాన్. అంటే కృష్ణ సర్పం ఎలాగైతే ఒక ఎలుకను పట్టుకుంటుందో అలా పట్టుకున్నట్ట ఆ హిరణ్యకశిపుని నరసింహస్వామి. అలాగే ఒడిసి పట్టుకొని ఇంకా వెళ్ళి హిరణ్య తన శక్తిని ఎంత ఉపయోగించాడు హిరణ్యకశిపుడు, రవ్వంతైనా ప్రయోజనం లేకపోయింది. చేతిలో ఉన్న ఖడ్గం పట్టు తప్పి జారి కింద పడిపోయింది. ఆ నరసింహస్వామి క్రోధం ఇంకా మేల్కొనింది. నరసింహుడు హిరణ్యకశిపుని తన తోడల మీద అడ్డంగా వేసుకొని వజ్రాలాంటి వాడి గోళ్లతో గుండెలనంతా చీల్చివేశాడు. ఎలా అంటే గరుడు తాచు పామును ఎలాగైతే చీలుస్తుందో అలాగా ఆ హిరణ్యకశిపుని యొక్క గుండెను నరసింహస్వామి చీల్చాడు. ఆ హిరణ్యకశిపుని నుంచి వచ్చినటువంటి ఆ రక్తధారలతో అంతా రక్త చందనం పూత పూసినట్టుగా ఆ గోడలంతా తడిపేశాట. పేగులన్నీ తీసి యజ్ఞోపవీతంలా కంఠంలో వేసుకున్నాడు. మాంసాన్ని ఖండ ఖండలతో అలా గోళ్లతో చెండాడాట. సంభా సభారంగం అంతా కూడా కెంపుల్లాగా మెరిసిపోయే అలాగా ఆ రక్తంతో అంత తడిసిపోయిందట. అలాగ తడిసిపోయినటువంటి ఆ చోటంతా చాలా భయంకరంగా ఉంది. నరహరి హిరణ్యకం హిరణ్యకశిపుని చంపిన సమయం రాత్రి కాదు, పగలు కాదు, సంధ్యా సమయం. లోపల కాదు, పైన కాదు, సభాభవనం ద్వారం, రణభూమి, ఆకాశం మీద కాదు, భూమి మీద కాదు, తన తొడల మీద చీల్చి చంపేశాడు. చీ ఎట్లాగా ఆయుధాలు ఏమి లేవు, తన గోళ్ళే ఆయుధాలుగా ఆయన ధరించి ఆ నరసింహస్వామిని చీల్చి చెన్ నరసింహస్వామి హిరణ్యకశిపుని చీల్చి ముక్కలు ముక్కలుగా చేసి ఇంకా చంపేశాడు. అలాంటి నరసింహస్వామి ఎలా ఉన్నాడంటే, అలాగే ఏనుగు కుంభస్థలాన్ని తన వాడి గోళ్ల చేత చీల్చినటువంటి సింహం ఎలాగైతే గర్జిస్తుందో అలా గర్జిస్తూ హుంకరిస్తూ ఆ సభాభవనాన్ని అంతా తిరుగుతున్నట్ట. నిప్పులు కక్కుతున్నాయి ఆయన ఆయన గోళ్ళ ఆయన కండ్లన్నీ. అలాగే ఇంకా చక్రాలతో చక్రధారలు తెగి నరి వీరావేశంలో ఉన్నాడు. ఎటువంటి పరిస్థితిలో ఉగ్రరూపమే, శాంతరూపం ఎక్కడ కనిపించలేవు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ కూడా చాలా భయంగా మ భయపడిపోతున్నారు. ఆ నరహరి చేతిలో మరణించాడు అని తెలిసిన వెంటనే దేవతలంతా ఆనందం చెందారట.
కానీ ఆ భయంకరమైనటువంటి రూపాన్ని చూసి భయంతో బెదిరిపోయి ఆమడ దూరం వెళ్ళిపోయారట. బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు, దిక్పాలకులు, వాళ్ళ అనుచరులు, పరివారం అంతా వచ్చి ఆ కేసరి యొక్క భయంకరమైన విగ్రహం చూసి దరిచేరలేక భీతులైపోయారు. ప్రజాపతులు అంటే రాజులందరూ కూడా వచ్చి చూస్తున్నాడు. కరాల ముఖుడై భీకరుడై నరసింహస్వామిని దర్శించి దగ్గరకు పోలేక అల్లంత దూరంలో నుంచే నమస్కరించుకున్నారట. నలు దిక్కులుగా కూడా అందరూ బారులు తీరి ఆకాశం మించి దేవతలంతా కూడా పుష్పవర్షాలు కురిపించారట. కానీ నరసింహస్వామి ఆవేశం, ఉగ్రరూపం మాత్రం తగ్గలేదు. ఈ ఉగ్రరూపాన్ని ఎలా తగ్గించాలి అని అనుకుంటూ దేవతలంతా వాళ్ళల్లో వాళ్లే చర్చించుకుంటూ ఉన్నారు. అందరూ వే వేడుకున్నారు, ఈ ఉగ్రరూపాన్ని శాంతింపజేయి తల్లి, అప్రమేయుడివి, అనంతుడివి, అమోఘము తేజస్సుతో ప్రకాశించేటటువంటి ఓ నరసింహస్వామి, నీ ఉగ్రరూపాన్ని వదిలేసి ఒక్కసారి ప్రసన్నంగా మమ్మల్ని కటాక్షించు అని శివుడు వీళ్ళంతా కూడా నరసింహావతారాన్ని చూసి, ఓ భక్త బాంధవ, నీ కోపానికి ఇది సమయం కాదు, బాధవులను సాధువులంతా బాధ పెట్టేటటువంటి దుష్టుని నువ్వు సంహరించావు, ఇంకా అలాంటి శాంతించు దేవా, శాంతించు దేవా అని చెప్పేసి ఎంత అన్నా కూడా నరసింహస్వామి మాత్రం ఇంకా అలా ఉగ్రరూపంతోనే ఆ సభలో అంతా తిరుగుతూ ఉన్నట్ట. ప్రభు, విప్రశాపం వల్ల రాక్షసులై పుట్టినటువంటి వీడు నీ శిక్ష వల్ల అనుగ్రహానికి పాత్రుడైనాడు. ఇది వీనికి శిక్ష కాదు, అనుగ్రహమే. ఇతని చరిత్ర భక్తితో అందరూ అందరూ భక్తితో నిన్ను కొలుస్తాడు, కానీ వీడు మాత్రం పగతో నిన్ను త్వరగా చేరుకోవచ్చని తెలియజెప్పాడు ఈ దేశానికి, ఈ లోకానికి అంతా కూడా. అలాంటి అద్భుతమైనటువంటి ఓ నరసింహావతార, ప్రసన్నంగా మమ్మల్ని చూసి పాలించు అని విష్ణు సేవకులంతా వేడుకున్నారట. బ్రహ్మాది రుద్రులు కూడా దూరంగా నిలిచి అనేక విధాలుగా స్వామిని నుతించారు. కానీ నరసింహస్వామి యొక్క ఆగ్రహవేశాలు కొంచెమైనా కూడా లవలేశం కూడా తగ్గలేదట. అప్పుడు అందరూ ఆలోచించుకొని ఇంకా లక్ష్మీదేవిని తీసుకువచ్చారు. నమస్కరించుకొని, అమ్మా, మహాప్రభువుకి నువ్వే పట్టపు దేవివి, నీ వల్లనే ఈయన తప్పకుండా ప్రసన్నుడైతాడు. హరుణ్ణి ప్రసన్ని చేసుకోవాలంటే ఇక నీ వల్లనే అవ్వాలి, మా వల్ల అయ్యేట్టు లేదు. అందువల్ల నువ్వు వెళ్ళి ఆ తండ్రిని ఒక్కసారిగా రోషం తగ్గించి ప్రసన్నుణ్ణి చేయి తల్లి అని అందరూ లక్ష్మీదేవిని వేడుకుంటారు. అప్పుడు ఆ తల్లి వెళ్తుంది. వెళ్ళేసి ఒక్కసారి ముందరికి వెళ్తుంది. వెళ్తూనే ఆ భయంకరమైనటువంటి రూపాన్ని చూసి భయపడిపోతుంది. ఒక్కడుగు వెనక వెనక్కి వేసేస్తుంది. అదేంటి ఇలాంటి ఇంత భీషణంగా ఉందే, నా పతిమోహము ఇలా ముఖం ఎప్పుడు లేదు, ఎప్పుడు ఆనందంగా పూర్ణ చంద్రబింబంలాగా చల్లగా చక్కని చిరునవ్వుతో ఉండేవాడు ఏంటి ఇలాగా ఉన్నాడు, అమృతం చిందించేటటువంటి చూపులు చూసేవాడు ఇవాళ ఏంటి ప్రళయాగ్ని వల్ల నిప్పులు చెందుతున్నాడు అని చెప్పేసి చాలా రౌద్రంగా ఉందేంటి అని ఆలోచించుకుంది. కానీ ఆమె కూడా వెంటనే ఇలాంటి ముఖంలో ఉన్నటువంటి ఆ స్వామిని నేను ఎప్పుడు చూడలేదని భయపడిపోయి ఒక్క అడుగు వేసి వెనక్కి నిల్చునిందట.
ఆ తల్లి కూడా ముందరికి వెళ్ళడానికి ధైర్యం చేయలే. అలాంటి సమయంలో మళ్ళీ ఆలోచిస్తున్నారు, మరి ఎలాగైనా ఉగ్రరూపమైనటువంటి ఈ స్వామిని ఎలాగైనా ప్రసన్నుణ్ణి చేయాలి అని అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. ఇలాంటి విగ్రహం ఉందని ఇదివరకు నేను ఎప్పుడు వినలేదు, చూడలేదు. నా ప్రభువు కూడా నాకు ఇలాంటి ఒక అవతారం ఉంటుందని ఎప్పుడు మాట వరుసకైనా నాతో చెప్పలేదే అని నేనేం చేయగలను అని చెప్పేసి భయపడుతూ ఆ లక్ష్మీదేవి నిర్ఘాత పడిపోయి ఒక్క అడుగు వెనక్కి వేసి ఇంకా ఏ నోరు విప్పి ఏమి చెప్పలేక, ఏమి అనలేక, ఏమి అడగాలో అని అర్థం కానికుండా అలా చూస్తూ నిల్చుండిపోయిందట. అలాంటి సమయంలో ఇంకా ప్రహ్లాదుడు తప్ప ఇంకెవ్వరు కూడా ఆ స్వామిని రక్షించలేరు, ఆ స్వామిని ఆయన కోపాన్ని తగ్గించలేరు అని అందరూ అనుకొని ఇంకా ప్రహ్లాదుని అన్నారు, నువ్వు చిన్నవాడివైనా కూడా నువ్వు పితృతుల్యు, నీకు పితృతుల్యుడు, అలాగే నీవు వెళ్తే కనుక ఆ స్వామి శాంతిస్తాడు, వెళ్ళి ఎలాగైనా సరే ప్రసన్నుణ్ణి చేసుకొని వాళ్ళంతా ప్రహ్లాదుని పంపిస్తారు. బ్రహ్మ వెళ్ళి ప్రహ్లాదుని ఒక్కసారిగా కౌగలించుకుంటాడు. తండ్రి, నువ్వు చాలా భాగ్యశాలివి, నువ్వు పరమ భక్తుడివి కూడా, ఈ చక్రికి, ఈ నరసింహునికి నువ్వు పీత్రి ప్రీతిపాత్రునివి, అందుకని ఈ ఉగ్ర నరసింహుని నువ్వు మాత్రమే శాంతపరచగలవు, ఉల్లాసంగా ఒక్కసారి వెళ్ళి చూడు అంటాడు. అప్పుడు ప్రహ్లాదుడు అనుకుంటాడు, అందరికీ భయమేస్తుంది స్వామిని చూసి, కానీ ప్రహ్లాదునికి మాత్రం భయమేదట. వెళ్ళి నరసింహస్వామిని చూసి మెల్లగా నమస్కరిస్తాడట. ఆ ఈశ్వరుడు ఇంకా ఉగ్రంగానే ఉన్నాడు, భీకరంగా ఉన్నాడు. అలాంటి భీ ఉన్నటువంటి ఆ ప్రహ్లాదుడు వెళ్తాడు, నువ్వు ఒక్కడివే ఈ రుద్రాక అలా ఉన్నటువంటి నరసింహస్వామి దగ్గరికి మెల్లిగా వెళ్తాడట. మెల్లమెల్లగా చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ, అప్పుడు ఎంత ఐదు ఆరు సంవత్సరాల బాలుడు ప్రహ్లాదుడు ఉగ్రనహ నరసింహ నరసింహస్వామి అయినటువంటి ఆ స్వామి దగ్గరికి మెల్లగా చిన్నగా అడుగులో అడుగులు వేసుకుంటూ వెళ్తాడు. ఆ దేవుని పాదాలకి సాష్టాంగ నమస్కరించి మోకాళ్ళ మీద కూర్చొని ఆ చేతులు ముకిలించుకొని నమస్కరిస్తూ ఆ స్వామిని చూస్తాడట, మురహరిని చూస్తాడట. చూసిన సమయంలో వెంటనే ఆ నరసింహస్వామి కూడా ఆ ప్రహ్లాదుని చూస్తాడు. వెంటనే కొంచెం మెత్తబడతాడట, ఎందుకంటే చిన్నవాడు భయపడతాడేమోనని వెంటనే ఒక చిరునవ్వు నవ్వుతాట. నవ్వి దగ్గరగా తీసుకొని రమ్మని వాని తల మీద చిన్నగా దక్షిణహస్తం ఉంచి నరసింహస్వామి కరస్పర్శతో ప్రహ్లాదుడు ఆత్మ ఆత్మవేత్తల నుండి పొందేటటువంటి అనుభూతినంతా పొందుతాడు. అలాంటి బాలుడు మేని పునికించిపోయి కండ్ల నుంచి ఇలా ఆనంద ఆనందాశ్రువులు చేస్తున్నప్పుడు కారుతూ ఉంటాయి. అలాంటి సమయంలో అలాగా నరసింహస్వామిని చూస్తూ ఉంటాడు ప్రహ్లాదుడు. చూసి ఆ ఆనంద అశ్రువులలోంచి ఆ స్వామిని చూసి ఆ స్వామి కూడా, ఆ నరసింహస్వామి కూడా ప్రహ్లాదుని దగ్గరికి తీసుకున్నాక చల్లబడతాడు ఆయన. చల్లబడిన సమయంలో మెల్లిగా లక్ష్మీదేవి కూడా వెళ్తుంది. అప్పుడు లక్ష్మీదేవిని ఒక తొడ మీద, నరసింహస్వామి ప్రహ్లాదుని ఒక తొడ మీద కూర్చొని పెట్టుకొని అప్పుడు కొంత శాంతపడతాడు. ఆ పడినటువంటి ఆ నరసింహస్వామికి జయమగుగాక. అలాంటి నరసింహస్వామి రూపాన్ని మనం నిరంతరంగా స్మరించుకుందుముగాక. మిక్కిలి పరిశుద్ధమైనటువంటి, అందరికంటే పరమోత్కృష్టమైనటువంటి, నిన్ను అధిగమించిన వాళ్ళు ఎవ్వరు లేరు. అలాంటి ఓ నరసింహస్వామి, ఓ గురువాయూరప్ప, ఓ ప్రహ్లాద ప్రియ, దయతో నా సమస్తమైనటువంటి రోగాలన్నింటి కూడా రూపుమాపమని ఇలా మనం వేడుకొని మనలో ఉన్నటువంటి మాలిన్యాలన్నింటినీ తీసివేసి ఆ నరసింహస్వామి మనకి కూడా ఉత్తేజమైనటువంటి ఉత్సాహాన్ని కలిగించి అలాగే చల్లని దయ చూపించి మనకు ఆయుర ఆరోగ్యాలు కలిగించాలని ఈరోజు మనం నరసింహస్వామి గురించి ఇలా చెప్పుకున్నాం. అలాంటి నరసింహస్వామికి పాదాభివందనాలు చేస్తూ శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు.